నమస్తే, welcome to our channel. Y C P అధినేత YS Jaganmohan Reddy Europe trip వెళ్ళేటప్పుడు తన నెంబర్ కాకుండా వేరే నెంబర్ ఇచ్చారని ఆ పర్యటనను వెంటనే రద్దు చేయాలని చెప్పి అధికారులు సిబిఐ కోర్టును ఆశ్రయించారు. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు అవుతుందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల విషయంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా కోర్టు పర్మిషన్ తీసుకోవాల్సిందే. మరి కోర్టు పర్మిషన్ తీసుకున్నారు, పాస్పోర్ట్ తీసుకున్నారు, వెళ్ళారు. కాకపోతే ఇక్కడ తన వ్యక్తిగత సమాచారం ఇచ్చేటువంటి నేపథ్యంలో తన ఫోన్ నెంబర్ కాకుండా ఇంకొకరు ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు ఈ పర్యటన రద్దు అవుతుందంటారా? ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా తనకు ఫోన్ లేదని చెప్పడం జరిగింది, తన ఫోన్ నెంబర్ లేదు అని చెప్పడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి, గతంలో ప్రతిపక్ష నాయకునిగా ఉన్న వ్యక్తి, గతంలో ఇండస్ట్రియలిస్ట్గా ఉన్న వ్యక్తి, ఎంపీగా ఉన్న వ్యక్తి, ఈ రోజుల్లో ఫోన్ లేకుండా ఉండే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా దేశంలో అంటే ఇంటికి నాలుగు ఫోన్లు ఉన్న క్రమంలో ఫోన్ లేకుండా ఉండే అవకాశం లేదు. కాకపోతే ఉంటాయి, కానీ అతని దగ్గర ఉండకపోవచ్చు, అతనికి సంబంధించిన బినామీల దగ్గర ఫోన్లు పెడుతూ ఉండ ఉంటే ఉండవచ్చు. అయితే ఇలాంటి సందర్భంలో చాలామంది అఫిడవిట్లు ఇస్తప్పుడు, ఎలక్షన్ కమిషన్కి అఫిడవిట్ ఇచ్చేటప్పుడు మాకు సొంత ఇల్లు లేదు, సొంత కారు లేదు అని అఫిడవిట్ ఇస్తుంటారు. వాళ్ళు తిరిగేది రోజు కార్లనే తిరుగుతుంటారు, పెద్ద పెద్ద బంగ్లాలనే ఉంటారు, కానీ మాకు సొంత ఇల్లు లేదు, సొంత ఆస్తులు లేవు, సొంత కారు లేదు అని అఫిడవిట్ ఇస్తుంటారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గతంలోనే నాకు సొంత ఫోన్ లేదని చెప్పడం జరిగింది. అయితే ఏదైతే అతను కోర్టు అనుమతితో విదేశాలకు వెళ్ళే క్రమంలో దానికి సంబంధించిన డీటెయిల్స్, మనం కూడా ఎక్కడికైనా ఏదైనా దేనికైనా వెళ్ళినప్పుడు మీ డీటెయిల్స్ ఇచ్చిపోమండి, మీకు మళ్ళీ ఫోన్ చేస్తాం అవసరం అయితే అని చెప్పి మనం బ్యాంక్కి వెళ్ళినా, వేరే షాప్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు మన మినిమం ఫోన్ నెంబర్ తీసుకుంటారు. ఎందుకంటే కాంటాక్ట్ కోసం ఏదైనా అవసరం వస్తే మాట్లాడడానికి, ఏదైనా సంభాషణ కొరకు తీసుకుంటారు. అలాంటి సందర్భంలో అతను ఒక నిందితుల జాబితాలో ఉన్నాడు, అతను ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి సిబిఐ బెయిల్ రద్దు చేస్తే అతను అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి విదేశాలకు వెళ్తున్న క్రమంలో మీరు మీకు డీటె సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చిపోమ్మని చెప్తే తను ఇస్తే వాళ్ళు తీసుకోవడం జరిగింది. కానీ అక్కడ తీసుకున్న తర్వాత దాన్ని వెరిఫై చేస్తే తేలింది ఏంటంటే అతని అతని ఫోన్ నెంబర్ కాదని తేలింది, అది వేరే వాళ్ళ ఫోన్ నెంబర్. అది వేరే వాళ్ళ ఫోన్ నెంబరా, ఆ ఫోన్ నెంబర్ తనే వాడుతున్నారా అనేది ఇప్పుడు తేలాల్సిన అంశంగా అనిపిస్తుంది. ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఏంటంటే అతనికి బెయిల్ రద్దు చేయాలి, ఎందుకంటే ఇతను ఫోన్ నెంబరు కరెక్ట్గా ఇవ్వలేదు, మాకు సమాచారం అందట్లేదు అని చెప్పి బెయిల్ పిటిషన్కి సంబంధించి కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. ఒకవేళ కనుక కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసినట్టయితే వెంటనే బెయిల్ రద్దు చేసి అతన్ని మళ్ళీ విదేశాల నుంచి తిరిగి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, మళ్ళీ నోటీసులు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. అతని యూరోప్ ట్రిప్కి సంబంధించి రకరకాల వాదనలు అయితే ఇప్పుడు వినిపిస్తున్నాయి. యూరోప్ ట్రిప్కి ఈ సమయంలో ఎందుకు వెళ్ళారు, వెళ్ళాల్సిన అవసరం ఉంది, యూరోప్ ట్రిప్లో ఏంటి భాగమైంది, ఇలాంటి ఇప్పుడే లిక్కర్ స్కామ్ కీలక దశకు చేరుకుంటున్న సమయంలో యూరోప్ ట్రిప్కి ఎందు ఎందుకు వెళ్ళారు, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించిన భారీ స్కామ్ జరుగుతుంది జరిగిందని చెప్తున్న నేపథ్యంలో ఈ డబ్బంతా అసలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో, ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా పెట్టుబడులు పెట్టారని వస్తున్న వార్తలు వస్తున్న నేపథ్యంలో వాటిని ఏమైనా అంటే సరిదిద్దుకోవడానికి విదేశాలకు వెళ్ళాడా, యూరోప్ ట్రిప్కి వెళ్ళాడా అనే ఒక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఫోన్ నెంబర్ కూడా ఇవ్వకుండా, అంటే కాంటాక్ట్లో ఎవరికి కాంటాక్ట్ ఉంటే మనం ఎక్కడికైనా మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ, మన వాళ్ళు కానీ ఎవరికైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మనం ఫోన్ చేసి కనుక్కుంటూ ఉంటాం వాళ్ళ యోగక్షేమాలు లేకపోతే ఏం చేస్తున్నారు ఏందని. అలాంటిది ఇప్పుడు ఈ సిబిఐకి సంబంధించిన ఏదైతే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో వాళ్ళకు ఇప్పుడు కాంటాక్ట్లకు ఏ విధంగా రావాలి జగన్మోహన్ రెడ్డి అనేది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. ఇక కుటుంబ సభ్యుల ద్వారా రావాలి, ఎవరి ద్వారా రావాలి, ఆ భార్య భారతికి కాంటాక్ట్లో ఉంటే ఏ నెంబర్లో ఉండనేది తీసుకురావాల్సిన అవసరం కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఫోన్ల వ్యవహారానికి సంబంధించి మరొకసారి అంటే జగన్మోహన్ రెడ్డి ycp పార్టీ చేస్తున్న కార్యక్రమాల్ని మనం చూసుకున్నట్టయితే ఏది చేసినా కానీ వాళ్ళకి బూమరాంగ్ అవుతుంది, అంటే తిరిగి వాళ్ళకే కొడుతూ ఉంటుంది. ఇప్పుడు నిజంగానే తను ఎక్కడ ఉంటుంటూ ఏంది, మళ్ళీ విదేశాలకునే ఉండి వెళ్ళిపోయే అవకాశం లేదు. ఇక్కడ పార్టీ ఉంది, పార్టీ నడిపిస్తుంటుండు, పార్టీ కార్యకర్తలు ఉన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, తను ఒక ఎమ్మెల్యే, ఎలాగో తిరిగి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి సందర్భంలో తన దగ్గర ఏ ఫోన్ ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళినట్టయితే ఈ దర్యాప్తు సంస్థలు ఏదైనా సమాచారం అడిగినప్పుడు చెప్పే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేయడానికి కారణం ఏంటంటే అతను ఎక్కడున్నాడో తెలియని పరిస్థితి. చెప్పిన యూరోప్ ట్రిప్కి వెళ్ళి లండన్ వెళ్ళి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నారా మరొక దేశంలో ఉన్నారా అంటే ఇది దీనికోసం తను ఫోన్ నెంబరు ఇవ్వకుండా ఫోన్ నెంబర్ చెప్పకుండా వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇవన్నీ అనుమానాలు బయటికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడైతే
అంటే ఇప్పుడు ఫోన్ నెంబర్ తన ఫోన్ నెంబర్ కాకుండా వేరే ఫోన్ నెంబర్ ఇవ్వడం వెనుక ఏదైనా కుట్ర కోణం ఉందంటారా? అంటే మళ్ళీ తిరిగి ఇండియాకి రాకూడదనా? వెళ్ళే ముందు కూడా కొన్ని ఆంక్షలు విధించారు. ఈ అక్రమాస్తుల కేసులో వ్యక్తిగతంగా కోర్టుకు విచారణకు హాజరు కావాలని కూడా చెప్పారు. ఒక మాస్టర్ ప్లాన్తోనే వెళ్ళారంటారా? ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఒక ఫోన్ నెంబర్ మనం ఏదైనా మోసం చేయాలనుకున్నప్పుడు ఇలాంటి స్కెచ్ చేస్తుంటాం, వేరే ఫోన్ నెంబర్ ఇవ్వడం, వేరే ఇవ్వడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇండియాకు తిరిగి రాకపోవడం అనే సమస్య ఉండదు. కానీ ఈ అక్రమాస్తులకు సంబంధించి ఏమైనా అక్కడ ఇక్కడ మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి మిగతా ఆస్తులు ఎక్కడ పోయాయి, విదేశాలకు తరలి వెళ్ళాయని చెప్తున్న సందర్భంలో ఆస్తులకు సంబంధించిన భద్రత కోసం వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ భద్రతకు వెళ్ళే అవకాశంలో తను ఎక్కడున్నాదో తెలిసే అవకాశం లేకుండా వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చినట్టయితే అవకాశం ఉండదు. తను ఎక్కడ ఏ దేశంలో ఉన్నాడు చెప్తున్న యూరప్ యూరోప్కు ట్రిప్ అని చెప్తున్నారు. యూరోప్లో చాలా దేశాలు ఉంటాయి, యూరోప్ ఖండంలో చాలా దేశాలు, ఏ దేశంలో ఉన్నాడు అని తెలుసుకోకుండా ఉండడానికి కూడా ఈ ప్రయత్నమే ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా పనిచేస్తున్నాడు అంటే ఖచ్చితంగా తన స్వలాభం కోసం, తన రాజకీయ వ్యూహాల కోసం, తనను తాను రక్షించుకోవడానికి, కేసుల నుంచి బయటపడడానికి. ఎందుకంటే గతంలోనే ఆరోపణలు ఉన్న ఉన్నాయి మనకు. ఏంటి, ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా చెప్పి వెళ్ళేది నేను ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి పెట్టుబడుల కోసం, లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి కోసమే నేను కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని, హోంమంత్రిని కలుస్తున్నానని చెప్పిన సందర్భంలో ఎప్పుడు వెళ్ళినా అసలు వెళ్ళి ఏం మాట్లాడాడని చెప్పిన సందర్భాలు ఎప్పుడూ లేవు. బయట ప్రచారం ఏంటంటే ఇతను తన కేసులను మాఫీ చేయించుకోవడానికి మాత్రమే వెళ్ళాడనే ప్రచారం జరిగింది. ఆ ప్రచారాన్ని కూడా ఎప్పుడు ఖండించలేదు. కాబట్టి ఖచ్చితంగా యూరోప్ ట్రిప్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణంతో వెళ్ళి ఉండాలని మనం అనుకోవచ్చు.
మరి యూరోప్ ట్రిప్కి తన నెంబర్ కాకుండా వేరే నెంబర్ ఇచ్చారంటే దీని వెనకాల ఏదో మాస్టర్ ప్లాన్ ఉందేమో అని చెప్పి సార్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.